ధర్మవరం నియోజకవర్గంలో జయహో బీసీ సభ భారీ ఎత్తున సక్సెస్ అవుతున్నటువంటి నేపథ్యం బైక్ ర్యాలీతో కూడా Paritala Sriram దాదాపు 2 గంటలకు పైగా ర్యాలీ నిర్వహించినటువంటి పరిస్థితి. మరి Paritala Sriram మనతో ఉన్నాడు, ఏం చెప్తారు? ఆయన మాట్లాడే వినే ప్రయత్నం. సార్, ఏంటి జయహో బీసీ సభ ఎలా జరిగింది, ర్యాలీ ఎలా జరిగింది?
నిజంగా అండి, ఇప్పుడు ఇందు రోజు మొత్తం జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సదస్సులను చేయడం జరుగుతుంది. దాంట్లో ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలోనూ గతంలో ఉన్న తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఎంత బెటర్గా బీసీలకు మేలు చేసింది తెలుగుదేశం పార్టీ, దాని తర్వాత ఇప్పుడు మరి ఏ రకంగా వాళ్ళ అన్యాయం అవుతోంది జరుగుతోంది గత 5 ఏళ్ల నుంచి అనే విషయంగా ప్రతి గ్రామంలో ఉన్న సమస్యల్ని కూడా పూర్తి స్థాయిలో చర్చించుకుంటూ ప్రతి మండలం నుంచి కూడా వెళ్ళడం జరుగుతుంది. బ్రహ్మాండంగా ఈరోజు బీసీ సోదరులందరూ కూడా ముందరకు వచ్చారు. ముందరకు వచ్చి దీనికి వచ్చిన లీడర్స్ అందరికీ కూడా ఘన స్వాగతం పలుకుతూ తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు ఖచ్చితంగా ఈ మొత్తం ఈ రాష్ట్రంలో బీసీ సోదరులను ఇంతవరకు మభ్యపెట్టి మాటలు చెప్పి వాళ్ళతో కేవలం ఎలక్షన్ కోసం మాత్రమే వాడుకునే పరిస్థితి ఈరోజు కనపడుతుంది. మనం దానికంటే ముఖ్యంగా గతంలో chandrababu naidu గారు ఉన్నప్పుడు కూడా వివిధ కార్పొరేషన్లు పెట్టి కార్పొరేషన్ల ద్వారా కూడా ప్రతి కులానికి న్యాయం జరిగేటట్టుగా ప్రయత్నం చేసిన వ్యక్తి నారా chandrababu naidu గారు. ఈరోజు మనం చూసినట్లయితే కార్పొరేషన్లు పెట్టారు, కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చారు, కానీ ప్రజలకు న్యాయం చేయడం పక్కన పెడితే ఆఖరికి వాళ్ళ కుర్చీలు కూర్చుండే కుర్చీలు టేబుళ్ళు కూడా లేకుండా ఉండే పరిస్థితి ఈరోజు ఏర్పడిపోయింది అనమాట. కేవలం బీసీలను అపవాద చేసేటట్టుగా అవమానం చేసేటట్టుగా ఈ పదవులు అనేటివి ఉపయోగపడేటట్టు ఈరోజు ఈ వైఎస్ఆర్ పార్టీ చేస్తుంది. మరి దాంతోపాటు గ్రౌండ్ లేకి వస్తే చాలా వరకు బీసీల మీద జరిగిన దాడులు కావచ్చు, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు కావచ్చు, గత 4-5 ఏళ్ల నుంచి మనము కల్లారా చూస్తూనే ఉన్నాం. ఇవన్నింటినీ కాపాడుకోవడానికి కూడా మనకు నారా లోకేష్ గారు బీసీ రక్షణ చట్టం అంటూ సూపర్ 6లో అదొక బాగా హామీగానే ఈరోజు తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే గత 5 ఏళ్ళ నుంచి చూస్తున్నాం, ఎప్పుడు గత 40-50 ఏళ్ళ నుంచి ఎప్పుడూ లేనన్ని దాడులు కానీ వాళ్ళ మీద అకృత్యాలు కానీ జరిగినాయి. అవన్నిటి నుంచి కూడా వాళ్ళకి దూరం చేయాలా, వాళ్ళందరినీ కాపాడుకోవాలనే ఒకే ఒక ఉద్దేశంతోనే ఈరోజు ఇటువంటి బ్రహ్మాండమైన పథకాలు తీసుకురావడం జరిగింది. ఏం మేలు జరుగుతుంది, ఏం మెలుగు జరగబోతోంది, ఈరోజు ఏం చెడు జరుగుతుంది అనే దాని మీద పూర్తి చర్చించడానికి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది.
సార్ ఒకటి సార్, ఇప్పుడు వైసీపీ నాయకులు చెప్తున్నారు ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో మొత్తం మీద బీసీలను గుర్తించినది ఒక జగన్మోహన్ రెడ్డి, రాబోయే ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డిని బీసీలు గెలిపించబోతున్నారని చెప్తున్నారు. ఇది ఎలా చూస్తారు దీన్ని?
కరెక్టే అండి. గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు బీసీలను గుర్తించి పార్టీనే బీసీలు బేసుగా పార్టీని తీసుకొని రావడం జరిగింది. వాళ్ళకి ఏ రకంగా మేలు చేయాలనే గుర్తింపు ఆయన చేశారు. మళ్ళీ ఇప్పుడు చూస్తే వీళ్ళు నాకు తేరగా దొరికారు, వీళ్ళని ఏ రకంగా విభజించాలి అనే ఆలోచన ఈరోజు జగన్ చేస్తున్నాడు. ఖచ్చితంగా బీసీల మీద చాలా దృష్టి పెట్టాడు ఆయన. దృష్టి పెట్టి కులాల వారీగా, దానిలో తెగల వారీగా విపరీతంగా వాళ్ళందరినీ విభజన చేసి విభజించి పాలిచ్చు అనేది గతంలో విన్నాము. వాళ్ళు దాచిపెట్టుకొని చేసే పబ్లిక్గా ఆయన చేస్తున్నాడు. అదే ఇతను బీసీలకు చేస్తున్న మేలు.
సార్, దాడుల విషయం ఎలా చూస్తారు సార్? ముఖ్యంగా ఎందుకంటే అనంతపురం జిల్లా లాంటి ఈ కరువు ప్రాంతంలో బీసీల మీద దాడులు అనేవి మీరు కూడా అజిటేషన్స్ కూడా చాలా చేసినటువంటి నేపథ్యం, దీన్ని ఎలా చూస్తారు?
ఖచ్చితంగా అండి, ఈరోజు ఉన్న పరిస్థితి మనము ఒకసారి ఆలోచన చేసుకున్నట్లయితే గతంలోనూ జరిగిన ఈ రకమైన దాడులు గతంలోనూ జరిగిన గత 5 ఏళ్ల నుంచి మన దగ్గర 10-15 ఏళ్ళు అవుతుంది ఇటువంటి దాడులన్నీ ఆగిపోయి ఎక్కడ వాళ్ళు అక్కడ ప్రశాంతంగా ఉంటూ, కానీ ఈ 5 ఏళ్ల నుంచి కూడా విపరీతంగా ఎక్కువైపోయింది. ఈరోజు మనం ధర్మవరమే ఉదాహరణకు తీసుకున్నట్టయితే వీళ్ళ ఆర్థిక నేరాలు, వీళ్ళు చేసే పనులకు, వీళ్ళు పెట్టే ప్రెషర్లకు కూడా చాలామంది హార్ట్ అటాకులతో చనిపోయిన పరిస్థితి. ఇది కొత్త రకమైన రౌడీజం అనేది ధర్మవరంలో కూడా మొదలైంది. ఖచ్చితంగా ఇటువంటివి ఏవైతే ఈ రకంగా చేసుకుంటూ పోతే గతంలో తెలుగుదేశం పార్టీ బీసీలకు అండగా నిలబడింది, నెక్స్ట్ రేపు పొద్దున రాబోయే కాలంలో అండగా నిలబడుతుంది, వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చూస్తుందని చెప్పి తెలియజేస్తాను.
సార్ ఫైనల్గా సార్, Paritala Sriram రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో బీసీలకు మీరు ప్రత్యేకంగా ఏమి హామీ ఇవ్వబోతున్నారు?
ఈరోజు ఒకటే అండి, నేను కొత్తగా పెద్ద పెద్ద మాటలు నేను చెప్పేదానికంటే కూడా గతంలో పరిటాల రవీంద్ర గారికి బీసీలతో చాలా అవినాభావ సంబంధం ఉండేది. ఆయన వాళ్ళకి పెద్దపీట వేస్తూ వాళ్ళందరికీ ఒక అవకాశాలని కానీ ఇంకో దాన్ని కానీ అందిపుచ్చుకునేటట్టుగా ఆయన ప్రయత్నం చేస్తూ వారందరికీ చేయూతనిస్తూ ముందుకు తీసుకొచ్చారు. ఆయన పేరు నిలబెట్టుకునే ప్రయత్నంలో నేను ముందుకు వెళ్తా అని చెప్తున్నా. ఎందుకంటే ఇంతకు మించి నేను ఇంకా ఎక్స్ట్రా ఏం మాటలు మాట్లాడినా అది కరెక్ట్గా ఉండకపోవచ్చు, ఉండకపోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఆర్థికంగా వాళ్ళు ఎదిగే ప్రయత్నంలో ఖచ్చితంగా నా వంతు సహకారం 100కి 100 పాలు ఉండేటట్టుగా చేసుకుంటాను.
అది Paritala Sriram చెప్తున్నటువంటి విషయం. మొత్తం మీద అయితే మాత్రం రానున్న ఎన్నికల్లో బీసీలకు పెద్దపీట వేయడానికి పెద్ద మాటలు చెప్పను, కానీ కాకపోతే చేసి చూపించడానికి ముఖ్యంగా ఆర్థికంగా బీసీలు ఎదగడానికి కృషి చేస్తానని చెప్పేసి ఖచ్చితంగా చెప్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా బీసీలకు ఏమాత్రం చేయలేని జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద హామీలు ఇచ్చారు, కానీ ఆచరణలో మాత్రం ఎక్కడ లేదు. ముఖ్యంగా గ్రౌండ్ లెవెల్లో చాలా పెద్ద ఎత్తున వారి మీద కేసులు, వారి మీద దాడులు అనేకం ఈ 5 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి నేపథ్యం ఇటువంటివన్నీ గుర్తుపెట్టుకుని రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించబోతున్నారని Paritala Sriram ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సుధాకర్తో చల్లకి నాయుడు, rtv Anantapuram జిల్లా.